ప్రభాస్ నటించిన the రాజాసాబ్ సినిమా టికెట్ ధరల పెంపునకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అనుమతిని హైకోర్టు కొట్టివేసింది. నిబంధనల ప్రకారం హోంశాఖ కార్యదర్శికి ధరలు పెంచే అధికారం లేదని, కలెక్టర్లు లేదా సిపి మాత్రమే ఈ నిర్ణయం తీసుకోవాలని న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. పిటిషనర్ వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ గతంలో ఇచ్చిన మెమోను రద్దు చేసింది. దీంతో నైజాం ఏరియాలో టికెట్ ధరల వ్యవహారం ఇప్పుడు సందిగ్ధంలో పడింది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందిన భారీ చిత్రం the రాజాసాబ్. Horror fantasy comedy జోనర్లో తెరకెక్కిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 9న ప్రపంచవ్యాప్తంగా ఘనంగా విడుదలైంది. ఈ చిత్రానికి సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు టికెట్ ధరల పెంపునకు అనుమతులు ఇచ్చాయి. అయితే తెలంగాణలో టికెట్ ధరల పెంపు వ్యవహారంలో నిర్మాతలకు బిగ్ షాక్ తగిలింది. తెలంగాణ రాష్ట్రంలో the రాజాసాబ్ మూవీ టికెట్ ధరల పెంపునకు అనుమతినిస్తూ ప్రభుత్వం జారీ చేసిన మెమోను తెలంగాణ హైకోర్టు తాజాగా సస్పెండ్ చేసింది. నిబంధనలకు విరుద్ధంగా టికెట్ రేట్లు పెంచుతున్నారని న్యాయవాది విజయ్ గోపాల్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం హోంశాఖ ఇచ్చిన మెమో చెల్లదని స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో నైజాంలో రాజాసాబ్ సినిమా వసూళ్లపై ప్రభావం పడే అవకాశం ఉంది. నిజానికి రాజాసాబ్ సినిమా విడుదలకు కొన్ని గంటల ముందు వరకు తెలంగాణలో టికెట్ రేట్లపై సందిగ్ధత కొనసాగింది. అయితే గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత టికెట్ ధరల పెంపునకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జనవరి 9 నుండి 11 వరకు సింగిల్ స్క్రీన్లలో రూపాయలు 105, మల్టీప్లెక్స్లలో రూపాయలు 132 పెంచుకునే అవకాశం కల్పించారు. అలాగే జనవరి 12 నుండి 18 వరకు స్వల్ప పెంపునకు అనుమతి ఇచ్చారు. అయితే ఇప్పుడు హైకోర్టు ఈ మెమోను రద్దు చేసింది. దీని ప్రకారం రెగ్యులర్ టికెట్ రేట్లతోనే ఈ సినిమాని ప్రదర్శించనున్నారు. ఇప్పటికే టికెట్ బుకింగ్స్ చేసుకున్న ప్రేక్షకులకు అమౌంట్ రీఫండ్ చేస్తారేమో చూడాలి. ఇప్పటికే తెలంగాణలో ప్రీమియర్ షోలు లేకపోవడంతో రాజాసాబ్ సినిమా భారీ స్థాయిలో వసూళ్లు కోల్పోవాల్సి వచ్చింది. టికెట్ ధరల పెంపు కూడా లేకపోతే కలెక్షన్స్ మరింతగా తగ్గే అవకాశం ఉంది. ఇప్పటికే సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చింది. మరో 2 రోజుల్లో 4 సినిమాలు థియేటర్లలోకి రాబోతున్నాయి. ఈ టాక్తో సంక్రాంతి సీజన్లో తీవ్ర పోటీని తట్టుకుని ప్రభాస్ సినిమా ఎలాంటి వసూళ్లను రాబడుతుందో చూడాలి.